నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. రాయలసీమలో వర్షాలు దంచి కొడుతున్నాయి. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా కరువు నేలగా భావించేటువంటి రాయలసీమ ప్రాంతాలలో ఇప్పుడు జలకల సంతరించుకుంది. వివిధ ప్రాంతాలలో మత్తళ్ళు పోస్తున్నటువంటి దృశ్యాలు, వాగులు వంకలు పొంగి పొర్లుతున్నటువంటి దృశ్యాలు, కొన్ని ప్రాంతాలలో జలపాతాలను తలపిస్తున్నటువంటి అందాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇవాళ రేపు కూడా రాయలసీమకు భారీ వర్ష సూచనలు, హెచ్చరికలు వాతావరణ శాఖ జారీ చేస్తుంది. ఎక్కడెక్కడ ఎంత ఎఫెక్ట్గా ఉంది రాయలసీమలో, ఇవాళ రేపు ఏ రకమైనటువంటి వర్ష ప్రభావం ఉంది, దానికి గల కారణాలు ఏంటి, ఎలాంటి అలర్ట్ జారీ చేస్తుంది, ఈ వర్షాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. రాయలసీమలో అద్భుత వర్షాలు అనేటువంటి ఇండికేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది నిన్న మొన్న చూడొచ్చు, ఆదోని దగ్గర నెలకొన్నటువంటి పరిస్థితి. అక్కడ కర్నూలు డిస్టిక్ ఆదోని వద్ద ఒక టెంపుల్ దగ్గర పూర్తిగా ఆ పైనుంచి వాటర్ అంతా కూడా ఫ్లోటింగ్, మెట్ల మీద నుంచి ఆ కొండల మీద నుంచి పూర్తిగా ఒక సెలహేర్లలాగా మాదిరిగా, జలపాతాల మాదిరిగా ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇదే. చాలా రోజులు అవుతుంది. ఇది ఇది కూడా సేమ్ ఇంకొక ప్రాంతంలో రోడ్డు మీద నుంచి మత్తడి పోస్తూ ప్రవాహ ప్రవహిస్తున్నటువంటి పరిణామం. రైట్, ఇవన్నీ కూడా ప్రస్తుతం రాయలసీమలో కనిపిస్తున్నటువంటి దృశ్యాలు. ఏ ప్రాంతాల్లో ఏ రకంగా ఉందో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పల్నాడు, రాయలసీమ జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తాజాగా వెల్లడించింది. నేడు అనంతపురం, శ్రీ సత్యసాయి పుట్టపర్తి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య రాయచోటి జిల్లాలలో కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ఇవాళ రేపు కూడా ఉత్తర ఆంధ్రాలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజుతో పాటు ఉత్తర కోస్తా జిల్లాలో కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వెల్లడించింది. దీంతో పాటు అక్కడ ఇక దక్షిణ కోస్తా రాయలసీమ పరిధిలోకి వచ్చే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ జైన్ వెల్లడించారు. అక్కడక్కడ పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో అనంతపురం, సత్యసాయి, పుట్టపర్తి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, రాయచోటి జిల్లాలలో ఈరోజు రేపు భారీ వర్షాలు, మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉందంటూ కూడా ప్రస్తుతము అధికారులు అక్కడ చెప్తున్నారు. దీనికి సంబంధించిన డేటాబేస్ కూడా చూద్దాం. ఐఎండి ఇచ్చినటువంటి వివరాల ప్రకారం చూస్తే వార్నింగ్స్ ఫర్ రాయలసీమ ఆగస్టు ఏడవ తారీఖు ఈరోజు ఆగస్టు ఏడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు heavy rain, thunderstorm and lightning, ఇక్కడ హెవీ రెయిన్ వచ్చే అవకాశం ఉందంటూ కూడా డేటాబేస్లో వాళ్ళు కీలకంగా వెల్లడించడం జరిగింది. అలా విధంగా నిన్న కూడా పూర్తిగా ఇదే రకమైనటువంటి వాతావరణం అయితే అక్కడ కనిపించింది. ఆగస్ట్ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖు వరకు కూడా, అంటే పదో తారీఖు కొంత తగ్గుదల ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ డేటా ప్రకారం, అది వాతావరణ శాఖ ఇచ్చినటువంటి డేటా ప్రకారం. తొమ్మిదవ తారీఖు వరకు హెవీ రెయిన్స్ అయితే ఉండేటువంటి అవకాశం రాయలసీమ వ్యాప్తంగా కూడా ఉందనేటువంటి ఆ వివరాలు ఇచ్చారు. పదో తారీఖు ఆల్మోస్ట్ కొంతమేర తగ్గుముఖం పడుతుంది, బట్ హెవీ రెయిన్స్ తగ్గుతాయి కాబట్టి తగ్గుతాయి కానీ ఆ ప్రభావం అయితే ఉంటుంది పదో రోజు కూడా చెప్పింది. ఇక ఆగస్టు పదకొండు, పన్నెండు, పదమూడు నుంచి అయితే నో వార్నింగ్స్, అప్పటి నుంచి పూర్తిగా తగ్గుదల ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తుంది. సో ఈ రెండు మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే వివిధ ప్రాంతాలలో మనం చూస్తున్నాం సెల సెలయేర్లు పొంగుతున్నటువంటి దృశ్యాలు, అద్భుతమైనటువంటి జల ప్రవాహాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు. కానీ ఈ ఇవాళ రేపు ఇంకొంత ఎక్కువగా వర్షాలు పడితే అది వరదలకు కూడా దారితీసేటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు చెప్తున్నారు. పూర్తిగా రాయలసీమ ప్రాంతంలో అయితే గతంలో కంటే భిన్నమైనటువంటి వాతావరణాన్ని చూస్తున్నారు. అద్భుతమైనటువంటి వర్షాలతోటి అక్కడ జలకల సంతరించుకున్నటువంటి దృశ్యాలు కనపడుతున్నాయి. ఇవాళ రేపు కూడా హెవీ రెయిన్స్ ఉన్నటువంటి ఇండికేషన్స్ వాతావరణ శాఖ ఇచ్చింది కాబట్టి, అలర్ట్స్ కూడా జారీ చేసింది కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా సత్యసాయి జిల్లా, అదేవిధంగా తిరుపతి, కర్నూలు, వైఎస్ఆర్ కడప ఈ జిల్లాలకు సంబంధించిన ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ సూచిస్తుంది.